మీకు ఆత్మహత్యల చెట్టు గురించి తెలుసా? ఇదే ఆత్మహత్యల చెట్టు. దీన్నే పచ్చగన్నేరు అంటాము తెలుగు నాడలో, తెలుగు రాష్ట్రాల్లో పచ్చగన్నేరుగా పిలుస్తారు. మీకు సినిమాలో కూడా చూపించుంటారు, పచ్చగన్నేరు దీన్ని ఆత్మహత్య చేసుకున్నది హీరోయిన్ అని చెప్తూ ఉంటారు. ఇదే ఆ పచ్చగన్నేరు చెట్టు. దీన్ని ఎల్లో ఓరియాండర్ ఓలియాండర్ అని కూడా పిలుస్తుంటారు. మనకి ఇది చాలా విషపూరితం. ఈ ఆకులు తిన్నా, ఈ కాయలు గన్నేరు పప్పు తిన్నా కూడా చనిపోవడం జరుగుతూ ఉంటుంది. దీన్ని కాస్కాబేలా తెబేషియా అని పిలుస్తారు బొటానికల్ పరిభాషలో. అపోసైనేసి బొటానికల్ కుటుంబానికి చెందినటువంటిది. కాస్కాబేలా అంటే గంట అనమాట. గంట ఆకృతిలో ఉంటుంది కాబట్టి స్పానిష్ భాషలో గంట కాస్కేబుల్ అని పిలుస్తారు. తెబేషియా అంటే ఈ ఫ్రెంచ్ సైంటిస్ట్ పేరు అన్నమాట. అందుకోసం తెబేషియా అన్నారు. కాస్కబేలా తెబేషియా అని కూడా పిలుస్తారు. అంతేకాకుండా కాస్కేబుల్ అంటే లాటిన్ లో ఇది రాటిల్ స్నేక్ లాగా ఉంటుంది కూడా, రాటిల్ స్నేక్ అని కూడా పిలుస్తారు. ఇందులో గ్లైకోజైడ్స్ కాంపౌండ్స్ ఉంటాయి కాబట్టి హార్ట్ మీద చాలా ఎఫెక్ట్ పడుతుంది. హార్ట్ ఫెయిల్యూర్ సంభవించి తొందరగా చనిపోతారు. కాబట్టి ఎవరైతే ఆత్మహత్యలు చేసుకుంటారో వీటిని తినడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎవరు కూడా వీటిని తినకండి, నోట్లో వేసుకోకండి. ఆ ఇది ఆత్మహత్యల చెట్టు అన్నమాట.